తెలంగాణ ప్రాజెక్టులు అక్రమమైతే ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులు ఏ అనుమతులతో కట్టారని నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. ప్రాజెక్టుల విషయంలో మీకో న్యాయం మాకో న్యాయమా అని నిలదీశారు. నిజామాబాద్ జిల్లా నాచుపల్లిలో మిషన్ కాకతీయ పనులను ప్రారంభించిన ఆయన బచావత్ తీర్పు ప్రకారమే నీటి వాటా వాడుకుంటున్నామని, ఏపీకి చెందిన ఒక్క నీటి బొట్టును తెలంగాణ వాడుకోదని స్పష్టం చేశారు. ప్రాజెక్టులపై చర్చకు AP మంత్రి దేవినేని ఉమకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ముందుకు రావట్లేదని అన్న హరీష్ కూర్చుంటే వాస్తవాలు బయటకొస్తాయనే చర్చలకు రావట్లేదని ఆక్షేపించారు. చంద్రబాబు, జగన్ రాజకీయాల కోసం తెలంగాణను పావుగా వాడుకోవద్దని హితవు పలికారు. AP నేతలు ఎన్ని కుట్రలు చేసినా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆపబోమన్న హరీష్ తెలంగాణ తెలుగుదేశం నేతలు చంద్రబాబును సమర్థిస్తారో తెలంగాణ పక్షాన ఉంటారో తేల్చుకోవాలని సూచించారు. వచ్చే రెండేళ్లలో కోటి ఎకరాలకు సాగునీరు అందించి తీరుతామని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రాజెక్టులు అక్రమమైతే ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులు ఏ అనుమతులతో కట్టారని నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. ప్రాజెక్టుల విషయంలో మీకో న్యాయం మాకో న్యాయమా అని నిలదీశారు. నిజామాబాద్ జిల్లా నాచుపల్లిలో మిషన్ కాకతీయ పనులను ప్రారంభించిన ఆయన బచావత్ తీర్పు ప్రకారమే నీటి వాటా వాడుకుంటున్నామని, ఏపీకి చెందిన ఒక్క నీటి బొట్టును తెలంగాణ వాడుకోదని స్పష్టం చేశారు. ప్రాజెక్టులపై చర్చకు AP మంత్రి దేవినేని ఉమకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ముందుకు రాలేదన్న హరీష్ కూర్చుంటే వాస్తవాలు బయటకొస్తాయనే చర్చలకు రావట్లేదని ఆక్షేపించారు. చంద్రబాబు, జగన్ రాజకీయాల కోసం తెలంగాణను పావుగా వాడుకోవద్దని హితవు పలికారు. AP నేతలు ఎన్ని కుట్రలు చేసినా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆపబోమన్న హరీష్ తెలంగాణ తెలుగుదేశం నేతలు చంద్రబాబును సమర్థిస్తారో తెలంగాణ పక్షాన ఉంటారో తేల్చుకోవాలని సూచించారు. వచ్చే రెండేళ్లలో కోటెకరాలకు సాగునీరు అందించి తీరుతామని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రాజెక్టులు అక్రమమైతే ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులు ఏ అనుమతులతో కట్టారని నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. ప్రాజెక్టుల విషయంలో మీకో న్యాయం మాకో న్యాయమా అని నిలదీశారు. నిజామాబాద్ జిల్లా నాచుపల్లిలో మిషన్ కాకతీయ పనులను ప్రారంభించిన ఆయన బచావత్ తీర్పు ప్రకారమే నీటి వాటా వాడుకుంటున్నామని, ఏపీకి చెందిన ఒక్క నీటి బొట్టును తెలంగాణ వాడుకోదని స్పష్టం చేశారు. ప్రాజెక్టులపై చర్చకు AP మంత్రి దేవినేని ఉమకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ముందుకు రాలేదన్న హరీష్ కూర్చుంటే వాస్తవాలు బయటకొస్తాయని చర్చలకు రావట్లేదని ఆక్షేపించారు. చంద్రబాబు, జగన్ రాజకీయాల కోసం తెలంగాణను పావుగా వాడుకోవద్దని హితవు పలికారు. AP నేతలు ఎన్ని కుట్రలు చేసినా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ఆపబోమన్న హరీష్ తెలంగాణ తెలుగుదేశం నేతలు చంద్రబాబును సమర్థిస్తారో తెలంగాణ పక్షాన ఉంటారో తేల్చుకోవాలని సూచించారు. వచ్చే రెండేళ్లలో కోటి ఎకరాలకు సాగునీరు అందించి తీరుతామని స్పష్టం చేశారు.